అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్ర క్రికెట్ కి మంచి రోజు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి, చిన్న కుటుంబంలో పుట్టి పెట్టి వాళ్ళ అంతర్జాతీయ ఖ్యాతి ప్రకటించిన శ్రీచరణి మన ఆంధ్రప్రదేశ్ రాబోతున్న సందర్భంగా వారిని ఘనంగా ఆహ్వానం పలుకుతూనే కాకుండా ఇక్కడ ఉన్న ఎంతో మంది యువతకి ఆవిడ యొక్క ఇన్స్పిరేషన్ ఆవిడ. అటువంటి వ్యక్తిని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి తీసుకువెళ్ళడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ వారిని ఘనంగా సత్కరించబోతుంది. అటువంటి గొప్ప మూమెంట్ ని ఆవిడ్ని స్వాగతం పలకడానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇవాళ మార్నింగ్ విజయవాడలో భాగంగా, సాయంత్రం వారి స్వగృహం, వారి పట్టణమైన కడపలో కూడా భారీ ర్యాలీ చేయబోతున్నాం. ఇవాళ సీఎం గారి ప్రోగ్రామ్ సమయాభావం వల్ల ఇక్కడ ర్యాలీ చేయలేకపోతున్నాం. ఇక్కడ ఆహ్వానం పలికి ముఖ్యమంత్రి గారి నివాసానికి తీసుకెళ్లి అక్కడ వారితో కానీ నారా లోకేష్ గారితో కానీ శ్రీచరణ్తో సంభాషణ చేయబోతున్నారు. ఆయనతో బ్రేక్ఫాస్ట్ కూడా చేయబోతున్నారు ముఖ్యమంత్రి వర్యులతో. ఆ తర్వాత మంగళగిరి స్టేడియంకి వచ్చి పత్రికా విలేకరులను కూడా ఉద్దేశించి శ్రీచరణ్ మాట్లాడతారు. తప్పకుండా ఇవాళ రాష్ట్రంలో ఉన్న మహిళా మనులు, ముఖ్యంగా యువతి యువకులకి ఇవాళ గట్టి ఇన్స్పిరేషన్ అయిన శ్రీచరణి ఇవాళ స్వాగతం పలకడం చాలా ఆనందంగా ఉంది.
సార్, స్టాండ్ సార్ ఎప్పుడు లేని సార్, వుమెన్ క్రికెట్ లో ఎప్పుడు లేని విధంగా ప్రపంచంలోనే ఒక స్టేడియానికి రెండు స్టాండ్ పేర్లు పెట్టారు ఉమెన్ క్రికెట్లకి. సో దాంట్లో ఏం చెప్తారు?
నిజంగా చాలా ఆనందంగా ఉంది. మేము అంతర్జాతీయంగా ఎక్కడా లేని విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రెండు మన విశాఖపట్నంలో రెండు స్టాండ్లకి లేడీ పేర్లు పెట్టాం. త్వరలో ఇప్పుడు మధ్యాహ్నం కూడా అనౌన్స్మెంట్ చేయబోతున్నాం మంగళగిరిలో మహిళా క్రికెట్ కి సంబంధించి. ఎందుకంటే మహిళల్ని ప్రోత్సహించాలని ఎప్పుడు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్. ప్రధానమంత్రి గారు చెప్పేది కూడా ఉమెన్ ఎంపవర్మెంట్. యువతకి, ముఖ్యంగా మహిళా మనులు ముందుకు వెళ్ళాలని కోరుకునే ఈ ప్రభుత్వం. అంతేకాకుండా మేము కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలను ప్రోత్సహించాలని రెండు స్టాండ్ పేరు పెట్టడం, అది కూడా ఆంధ్ర క్రికెట్ ఎక్కడో నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులకి ఆ పేరు పెట్టడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మధ్యాహ్నం కూడా మంచి అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా మహిళా క్రికెట్ ప్రోత్సహించే విధంగా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున మేము గట్టిగా కృషి చేస్తామని తెలియజేస్తాం.
శ్రీచరణి ఒక ఆంధ్ర అమ్మాయి అవ్వడం ఎలా అనిపిస్తుంది సార్?
ముందుగా ఇండియన్ గా మహిళా జట్టు విజయం సాధించి శ్రీచరణి లాంటి మహిళా మనులు, యువతులు ఎక్కువ మంది ఇండియన్ క్రికెట్ లో ఆడాలని ఆశిస్తున్నాం. మేము మహిళా ఏపీఎల్ కూడా కండక్ట్ చేసాం. వచ్చే సంవత్సరం పురుషుల ఏపీఎల్ ఎంత భారీగా ఉందో మహిళా ఏపీఎల్ కూడా అంతే భారీగా ఉంది. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల్లో ఉన్న యువతులకు క్రికెట్ అవకాశాలు భారీగా వచ్చే విధంగా, ఏ విధంగా అయితే శ్రీచరణి ఇన్స్పిరేషన్ అదే విధంగా ఉండబోతుంది. ఇక ఆ ప్రోత్సాహాల గురించి ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. తప్పకుండా క్రికెట్ ఏసీఏ నుంచి కూడా మేము ప్రకటిస్తాం.
ఈరోజు మన శ్రీచరణి గ‌న్న‌వ‌రం ఎయిర్పోర్ట్కి రావడానికి వస్తుంది కాబట్టి మేము అందరం కూడా వచ్చి చూడండి ఎంతమందో పిల్లలు వచ్చారు రిసీవ్ చేసుకుందామని. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మన అమ్మాయి వరల్డ్ కప్ గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇంకంతకన్నా గొప్ప విశేషం ఏముంటుంది మన అందరికి కూడా. సో రాబోయే కాలంలో
నువ్వు పైకి పెట్టవయ్యా.
శ్రీచరణి ఒక రోల్ మోడల్ కాబోతుంది మన ఈ తెలుగు వాళ్ళందరికీ కానీ అట్లా యావత్ భారతదేశానికి. ఎక్కడో రూరల్ నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదిగి ఇంత గొప్ప ప్లేయర్గా అవతరించి వరల్డ్ కప్ గెలిపించే స్థాయికి రీచ్ అయిందంటే మాత్రం అందరూ.
Thank you, thank you అమ్మా. పాప రామ్మా, పక్క రామ్మా, తల్లి పడిపోతుంది.